సయాటికాలో మనం ఇది పార్ట్ ఫోర్. ఈ పార్ట్ ఫోర్లో మనం ఏం చెప్పదలుచుకున్నామంటే ట్రీట్మెంట్ పార్ట్. హోమియోపతిలో సయాటికాకు ఎటువంటి మందులు ఉన్నాయి, ఏ లక్షణాలకు ఏ మందులు ఇస్తాం, తర్వాత అనుభవమైన డాక్టర్ ఎందుకు అవసరం అనేది ఇక్కడ చెప్తాం మనం. ఎందుకంటే జనరల్గా ఈ ప్రాక్టీస్లో మాకు ముప్పై ఏళ్ళ అనుభవం ఉంది కాబట్టి రకరకాల కేసులు అన్ని రకాలు చూసి మీకు అనుభవంతో చెప్తున్నాం. ఈ సయాటికా నర్వ్ అనేది పెయిన్ చాలా విపరీతం, అది మనం చెప్పుకునే దానికన్నా భరించే వాడికి నరకం కనిపిస్తుంటుంది. కొంతమందికి శస్త్రచికిత్స చేద్దామని కొంతమంది అంటారు, కానీ అది ఎంతవరకు అనేది చెప్పలేం గ్యారంటీ. ఎందుకంటే ఒక ఏజ్ అందరికీ సెట్ కాదు కదా. ఇప్పుడు డెబ్బై ఎనభై ఏళ్ళు వస్తాయి, షుగర్ ఉంటుంది, బీపీ ఉంటుంది, తర్వాత ఈ సర్జరీకి ఓర్చుకునే శక్తి ఉందో లేదో తెలియదు. అలాంటి వాళ్ళకు వరం అని హోమియోపతి చెప్పుకోవచ్చు. ఎందుకంటే శస్త్రచికిత్సను పక్కకు పెట్టి మందుల ద్వారానే కంట్రోల్ చేయొచ్చు. సో ఒక young age group, middle age group అయితే తట్టుకుంటారు ఆపరేషన్స్, కానీ ఒక ఏజ్ దాటిన తర్వాత చాలా కష్టం. సో అలాంటి వాళ్ళకు ఇది వరప్రదాయని అనమాట హోమియోపతి అనేది. చాలా ఎక్సలెంట్ మందులు ఉన్నాయి. దీంట్లో సయాటిక్ అనేది లెఫ్ట్ సైడ్ రావచ్చు, రైట్ సైడ్ రావచ్చు, తర్వాత టూ సైడ్స్ కూడా రావచ్చు. సో ఈ లెఫ్ట్ సైడ్ వస్తే ఏ మందులు, రైట్ సైడ్ వస్తే ఏ మందులు, రెండు సైడ్లు వస్తే ఏ మందులు అనేది మనం జీసీఎస్ మెథడ్లో చెప్తున్నాం. జస్ట్ మీకు నాలెడ్జ్ అవేర్నెస్ కోసం మీకు చెప్పడం జరుగుతుంది అంతే. కానీ ఇదే మందులు మీకు ఖచ్చితంగా ఉపయోగపడతాయని చెప్పం. ఎందుకంటే దీనికి మళ్ళీ ఇతర కారణాలు కూడా ఉంటాయి. అంటే బ్యాక్గ్రౌండ్లో షుగర్ ఉండొచ్చు, బీపీ ఉండొచ్చు, థైరాయిడ్ ఉండొచ్చు, ఇట్లా వేరే రకరకాలు ఉన్నప్పుడు మారిపోతుంటాయి రిజల్ట్ అనేది. అది ఓన్లీ అనుభవమైన డాక్టర్ మీకు కరెక్ట్గా ఇవ్వగలుగుతాడు. జస్ట్ మీకు నాలెడ్జ్ కోసం మీకు చెప్పడం జరుగుతుంది. లెఫ్ట్ సైడ్ ఉంటే కోలోసింత్, తర్వాత గ్నఫాలియం, ఇంకా ఇలాంటివి రూటా, ఇలాంటివి మీకు చక్కగా ఉపయోగపడతాయి. రైట్ సైడ్ ఉంటే లైకోపోడియం, మ్యాగ్ఫాస్, ఇంకా ఆర్నికా ఇలాంటివి ఉపయోగపడుతుంటాయి. అదే టూ సైడ్స్ ఉన్నాయనుకోండి మీకు హైపర్కమ్, ఇంకా కొన్ని మదర్ టించర్స్ చెప్పడం జరుగుతుంది. మీకు గ్నఫాలియం మదర్ టించర్ కూడా హెల్ప్ అవుతుంది. ఇలాంటివి మీకు అనుభవమైన డాక్టర్ ఖచ్చితంగా ఏ ప్రాబ్లం ఉంది, ఎక్కడుంది, ఏ స్టేజ్లో ఉంది గమనించి మీకు మందులు ఇవ్వడం జరుగుతుంది. నమస్తే.